గతంలో మనం చూసాం, 100 కోట్ల కుంకుమార్చన ఒక దీక్షలా సాగినటువంటి వైనం.
శ్రీ శ్రీ పూజనీయులైన paripoornananda swami గారు, అతను ఒక వ్యక్తి కాదు, మహాశక్తి.
స్వామీజీ మనకు రావడం మన అదృష్టం అండి.
paripoornananda swami వారు,
paripoornananda swamiji గారికి శతకోటి వందనాలు.
paripoornananda swami దయవల్ల
paripoornananda swamiji వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ
ఫస్ట్ రోజున వచ్చినప్పుడు చూడాలని వచ్చాను, కానీ ప్రతిరోజు కూడా రావాలని సంకల్పం కలిగింది. వచ్చే జన్మ ఉన్నదో లేదో ఈ జన్మలోనే ఇటువంటి కార్యక్రమాలు చూడాలని, తన బిడ్డలు అందరూ బాగోవాలని తల్లిదండ్రులు అనుకుంటారు. అలాగే తన బిడ్డలు అందరి చేత కూడా ఈ పూజ చేయించాలని, ఈ కార్యక్రమం చేయించాలని, ఈ అన్నదానం ఒకరు తినకపోతే నేను ఎంతో నీరసంగా ఉన్నానన్నారు స్వామివారు. అతని పాద పద్మాలకు అనేక అనేక శతకోటి నమస్కారం. నాకు దర్శనం ఇస్తున్నారంటే స్వామివారు నడిచే నడకల వల్ల దర్శనం ఇస్తున్నారు, అతను మాట్లాడే మాటల వల్ల దర్శనం ఇస్తున్నారు, అతను చూసే చూపుల వల్ల అమ్మవారి దర్శనం ఇస్తున్నారు.
నిజంగా kakinadaలో ఇలా గోవులు నడియాడిన స్థలంలో ఇలా కుంకుమ పూజ చేసుకోవడం నిజంగా అది ఎన్నో జన్మల పుణ్యఫలం తప్పితే ఇంకోటి మాటల్లో చెప్పలేనిదండి.
ఆ అమ్మవారి కృప ఇట్లాగా ఉండాలని, ఇది నిరంతరం కొనసాగాలని స్వామివారికి భక్తులందరూ కూడా కోరుకుంటున్నారు.
అతను ఒక దయామూర్తి, మనందరినీ తన బిడ్డలుగా అనుకుని మన చేత ఈ కార్యక్రమం చేయిస్తున్నారు. ఈ స్వామివారి ద్వారానే ఆ అమ్మవారి రూపంలో కూర్చుని మనందరికీ పూజ చేయించే అవకాశం ఆ స్వామివారి ద్వారా అమ్మవారు ఇచ్చారు.
ఇక్కడ 1000 మంది 2000 మంది పూజతో కుంకుమ పూజ జరుగుతుంది. కానీ నా జీవితంలో ఇన్ని వేల మందితో కుంకుమ పూజ జరుగుతుందంటే నేను ఊహించలేదు, కల్లో కూడా ఊహించలేదు. ఇంత మంచి అదృష్టం ఇచ్చిన స్వామీజీ గారికి పాదాభివందనం చేస్తున్నాం.
ఇప్పుడు మహాశక్తి యాగం 2024లో 3 లక్షల చదరపు అడుగులలో సురక్షితమైనటువంటి ఏర్పాట్లతో, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని కారణాంతరాల వల్ల స్వయంగా రాలేనటువంటి వారు, సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు మన శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించి తరించవచ్చు. కాబట్టి వెంటనే మన శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లైవ్ని ఫాలో అవుతూ ఈ కార్యక్రమంలో అపరోక్షంగా పాల్గొవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.